నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ముగిసిన తర్వాత ఇవాళ ఉద్ధవ్ థాకరే వర్గమైనటువంటి శివసేనకు ఓటర్లు భారీగా షాక్ ఇచ్చారని స్పష్టంగా రిజల్ట్స్ చూస్తే తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో మహారాష్ట్ర ఎన్నికల్లో శివసేన పార్టీ, మరీ ముఖ్యంగా ఉద్ధవ్ థాకరే ఆయన గ్రాఫ్ పడిపోయిందా మహారాష్ట్రలో, మరోవైపు ఎందుకు ఇంత పూర్ పర్ఫార్మెన్స్ ఇవాళ ఉద్ధవ్ థాకరే పర్ఫార్మ్ చేశారు, ఆయన ఫెయిల్యూర్స్ ఏంటి, మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వాస్తవానికి మహారాష్ట్రలో హిందుత్వ ఎజెండా విషయంలో బీజేపీ వైపే మొగ్గు చూపడానికి కూడా కారణాలు ఏంటనే చర్చ బలంగా జరుగుతోంది. బద్ద వ్యతిరేకమైనటువంటి Congress తో కలవడాన్ని కూడా కొంత శివ సైనికులు జీర్ణించుకోలేకపోయారా అనేది ఒక చర్చ. మరోవైపు సీఎం పదవే శివసేనకు పతనం అయ్యేలా చేసిందా అనేది కూడా మరో చర్చ. ఇప్పట్లో ఉద్ధవ్ థాకరే శివసేన కోలుకోవడం అంత ఈజీ కాదని కూడా కొంతమంది చెప్తున్నారు. బాల్ థాకరే సిద్ధాంతాలను గాలికి వదిలేసినందుకే ఈ విధంగా జరిగిందా, లేదంటే బాల్ థాకరే హిందుత్వానికి ఒక రకంగా చెప్పాలంటే మహారాష్ట్రలో కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండేవాళ్ళు, మహారాష్ట్రలో టార్చ్ బేరర్, కనుసైగతో మహారాష్ట్ర రాజకీయాలను శాసించినటువంటి వ్యక్తి, దేశ రాజకీయాల్లో చక్రం తిప్పారు, మహామహులనే తన దగ్గరికి వచ్చేలా చేసుకున్నారు, హిందుత్వ ఎజెండాతోనే శివసేనను స్థాపించారు, ప్రాణం ఉన్నంత వరకు నమ్మినటువంటి సిద్ధాంతాలకు కట్టుబడి ఉన్నారు. అయితే Congress పార్టీకి దూరంగా ఉన్నారు, జీవితాంతం హస్తం పార్టీతో కలిసి పని చేయనటువంటి పరిస్థితి. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రం Congress కు కొన్ని సందర్భాల్లో మద్దతు ఇచ్చారు. అది కూడా బయట నుంచే మాత్రమే, వేదిక అయితే మాత్రం పంచుకున్నటువంటి దాఖలాలు లేవు, ప్రభుత్వంలో కూడా భాగం కాలేదు. అయితే హిందుత్వమే ప్రాణంగా బతికారు బాల్ థాకరే అని స్పష్టంగా చెప్పొచ్చు. అయితే ఆయన మృతితో పదవుల కోసం నేతలు కొట్లాడుకున్నారు, శివసేన రెండు ముక్కలైంది, ఆఖరికి సింబల్ కూడా పరాధీనమైపోయింది. ఇక బాల్ థాకరే ఆత్మ కూడా క్షోభించే విధంగా ఉద్ధవ్ థాకరే వ్యవహరించారనేది మహారాష్ట్ర ప్రజల యొక్క అభిప్రాయం. సో ఇప్పుడు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో శివసేన ఉద్ధవ్ థాకరే వర్గానికి ఊహించినటువంటి షాక్ అందరూ ఇచ్చారు మహారాష్ట్ర ప్రజలు. అయితే ఇక్కడ శివసేన రెండు వర్గాలుగా విడిపోయిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో ఉద్ధవ్ థాకరే పార్టీకి ఓటర్లు గట్టి షాక్ ఇచ్చారు మొట్టమొదటిసారిగా. అంటే గతానికి భిన్నంగా దారుణమైనటువంటి ఫలితాలు ఆ పార్టీని ఒక రకంగా షేక్ చేసి, అంటే ఉనికిని ప్రశ్న ఇవాళ వచ్చే పరిస్థితి. అంటే దశాబ్దాలుగా శివసేన బీజేపీతో కలిసి పోటీ చేసింది, రెండు పార్టీలు సిద్ధాంతం ఒకటే కావడంతో చాలా ఏళ్ల పాటు వారి బంధం కొనసాగింది. కాషాయ పార్టీతో కలిసి ప్రభుత్వాలను ఏర్పాటు చేసింది, మంత్రి పదవులను కూడా అనేక పదవులను కూడా పంచుకుంది. ఈ బంధం కలకాలం కలిసి ఉంటుందని, ఎప్పటికీ విడిపోదని శివసైనికులు భావించారు. అయితే ఇక్కడ శివసైనికులు కార్యకర్తలు ఒకటనుకుంటే ఉద్ధవ్ థాకరే మరొకటి తలిచారు. సో ఇప్పుడు శివసేనను బాల్ థాకరే ఏ సిద్ధాంతాలతో స్థాపించారో వాటికి మంగళం పాడారు ఉద్ధవ్ థాకరే. సో ఇప్పుడు సీఎం పదవి కోసం బద్ద శత్రువుగా భావించే Congress తో చేతులు కలిపారు. Congress ఎన్సీపీల సాయంతో ఉద్ధవ్ థాకరే సీఎం అయ్యారు. బాల్ థాకరే జీవితాంతం హస్తం పార్టీకి ఎంత దూరంగా ఉన్నాడో ఉద్ధవ్ థాకరే అంత దగ్గరయ్యాడు Congress కి. సో ఇప్పుడు 2019 నవంబర్ 20 నుంచి 22 జూన్ 29 వరకు సీఎంగా వ్యవహరించారు. అంటే 2 సంవత్సరాలు 214 రోజుల పాటు సీఎం కుర్చీలో ఉద్ధవ్ థాకరే కూర్చున్నారు. సో శివసేనలో కీలక నేతగా ఉన్నటువంటి ఏక్నాథ్ షిండే 2022లో ఉద్ధవ్ థాకరేకి జలకిచ్చారు. 40 మంది ఎమ్మెల్యేలతో కలిసి తిరుగుబాటు చేశారు. సో బాల్ థాకరే సిద్ధాంతాలను వ్యతిరేకంగా ఉద్ధవ్ థాకరే ఉన్నందునే బయటకు వచ్చినట్టుగా కుండ బద్దలు కొట్టి ఇవాళ మహారాష్ట్ర ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. సో కేంద్రంలో కాషాయ పార్టీ ప్రభుత్వ సాయంతో అనూహ్యంగా ముఖ్యమంత్రి అయ్యారు. అలా రెండేళ్ల పైగానే ఇవాళ షిండే నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ మహారాష్ట్రలో నడిచింది. తర్వాత ఉద్ధవ్ థాకరే Congress ఎన్సీపీతో కలిసి అసెంబ్లీ ఎన్నికలకు వెళ్లారు మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో. అయితే శివసేనకు పట్టునటువంటి ప్రాంతంలో కూడా ఉద్ధవ్ థాకరే శివసేన పట్టు నిలుపుకోలేకపోవటం ఓ రకంగా పెద్ద షాక్ అని చెప్పాలి ఆ పార్టీ నేతలకు. అయితే ఈ ఎన్నికల్లో 20 సీట్లకే పరిమితం అయిపోయింది ఆ పార్టీ. అయితే పార్టీకి వాస్తవానికి సాంప్రదాయబద్ధంగా అండగా ఉంటున్నటువంటి హిందూ ఓటర్లు కూడా ఆ పార్టీని ఈడ్చికొట్టారు. అంటే Congress తో జతకడ్డాన్ని హిందుత్వవాదులు ఎవరూ జీర్ణించుకోలేకపోయారు. ఎందుకు ఇలా చేశామని ఉద్ధవ్ని పార్టీ నేతలే ఇవాళ ప్రశ్నించలేదు. అయితే ఓటర్లు మాత్రం ఎన్నికల్లో ప్రతాపం చూపించారు. అంటే యూబీటీ సేన కోలుకోలేని విధంగా దెబ్బకొట్టారు. మళ్ళీ కోలుకుంటుందా, శివసేనకు పునర్జీవం సాధ్యమేనా అనేలా కూడా గుణపాఠం చెప్పారు. అయితే 2014 ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి 186 సీట్లు వచ్చాయి. అయితే బీజేపీకి 122, శివసేనకు 63 సీట్లు వచ్చాయి. మరి 2019 ఎన్నికల్లో బీజేపీకి 105, శివసేనకు 56 అసెంబ్లీ సీట్లు వచ్చాయి. తాజా ఎన్నికల్లో శివసేన బలం దారుణంగా పడిపోయింది. గత ఎన్నికల్లో 56 సీట్లు వస్తే ఈసారి ఆ సంఖ్య 20కి పడిపోయింది. అంటే క్రమేపీ ఎన్నికలు టు ఎన్నికలు చూసుకుంటే గ్రాఫ్ పడిపోతున్నటువంటి పరిస్థితి. మరి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఫలితాలు రావడంతో శివసేన యూబీటీ ఫ్యూచర్ ఏంటన్న ప్రశ్నలు వస్తున్నాయి. గెలిచినటువంటి 20 మంది ఎమ్మెల్యేలు పార్టీలో ఉంటారా, లేదంటే పక్క పార్టీకి తాయిలాలకి లొంగిపోయే పెద్ద ప్రమాదం పొంచి ఉందా అనేది కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అసలే దారుణమైనటువంటి ఫలితాలు రావడంతో ఆ పార్టీ జనంలోకి వెళ్తుందా, లేదంటే పార్టీకి పునర్వైభవం వస్తుందా అన్న ప్రశ్నలు ఇప్పుడు మహారాష్ట్ర ప్రజల్ని, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి శివసేన హిందుత్వ భక్తుల్ని కూడా కొంత వేటాడుతున్నటువంటి ప్రశ్నలు. సో మీరు కూడా ఈ ప్రశ్నలకు సమాధానం మీ వద్ద ఉంటే మీ అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.